హాయ్ అండి, good morning everyone, welcome back to my channel Bhagyaraj. First time ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో ఏంటంటే చాలామంది అమ్మాయిలు ఏదో ఒకటి చేయాలి చేయాలని తపన కొద్ది చాలా ఉంటారు. బట్ ఇంట్లో సపోర్ట్ లేకనో లేదా బయటకు వెళ్తే ఎవరేమనుకుంటారో అని ఇంట్లోనే ఉండిపోతారు. వాళ్ళకున్న డ్రీమ్స్ని అక్కడనే ఆపేసుకుంటారు. సో అలా ఉండకండి, ఎవరేమన్నా పట్టించుకోవద్దు. సో మీరు ఏదనుకుంటారో అదైతే ముందు చేయండి. ఏంటంటే ఒకరి మీద డిపెండ్ కావద్దు, మనం ఎప్పుడు ఒకరి దగ్గర చేయి చాచి అడగద్దు. మన కనీసం మన ప్యాకెట్ మనీ కోసమన్నా పార్ట్ టైమా ఫుల్ టైమా జాబులు చేస్తూ మన ఇన్కమ్ అనేది మనం సంపాదించుకోవాలి, మన ఐడెంటిటీ మనం ఉండాలి. సో ఎందుకు చెప్తున్నా ఇలా అంటే చిన్నప్పటి నుంచి నేను కూడా మనీ ప్రాబ్లం చాలా ఫేస్ చేశాను. నాకు చాలాసార్లు అవసరం ఉన్నప్పుడు నా దగ్గర డబ్బులు లేనప్పుడు చాలా బాధ అనిపించేది. సో ఫ్రెండ్స్ సర్కిల్లో చూశాను కదా, సో చాలా అంటే చాలా బాధ అనిపించేది. ఈ అమ్మాయిలు అందుకే ఎవరి మీద డిపెండ్ కావద్దు. 5 రూపాయలైనా సరే 10 రూపాయలైనా సరే అది ఎంతైనా సరే కానీ మనం ఓన్గా సంపాదించుకోవాలి. ప్రతి ఒక్కరూ ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, మనం ఓన్గా మనమే సంపాదించుకోవాలి. నాకు ఇది కావాలి అని ఒకరి దగ్గర చేయి చాపొద్దు. అది ఎలా పేరెంట్స్ అయినా సరే, నీకు బ్రదర్ ఉంటే బ్రదర్ వాళ్ళ దగ్గర అయినా సరే ఎప్పుడూ మీరు చేయి చాచి అడగొద్దు. సో మీకంటూ ఒక ఐడెంటిటీ అనేది ఉండాలి. ఎందుకు చెప్తున్నా అంటే నేను మనీ విషయంలో చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసిన. సో ఒక అమ్మాయి బయటకు వెళ్ళి జాబ్ చేస్తే ఎలా అంటారో కూడా ఫేస్ చేసా. సో ఎంత ఫేస్ చేసినా ఎవరు ఏమన్నా రేపు వాళ్ళు వచ్చి మనకి ఇవ్వరు. మన మీద మనమే నమ్మకం పెట్టుకోవాలి. వాళ్ళు అన్న మాటలు పట్టించుకొని మైండ్కి తీసుకొని మనం డిస్టర్బ్ అయ్యి మన వర్క్ను మధ్యలో ఆపొద్దు. ఎందుకంటే వాళ్ళు అంటారు కానీ పెట్టరు, అనే వాళ్ళు అందరూ పెట్టరు, ఎవ్వరు కూడా పెట్టరు. ఈవెన్ లాస్ట్కు మన బ్రదర్స్ ఉన్నా కూడా వాళ్ళు మనకు పెట్టరు. మనం ఏం సంపాదించుకున్నామో అది మనకు ముఖ్యం. కానీ నీకు ఈరోజు అంటారు కావచ్చు నేను ఉన్నా కదరా, నేను ఉన్నా కదరా, బట్ ఎవ్వరు కారు, ఎవరు పెట్టరు. మీకు కాళ్ళు చేతులు ఉన్నాయా? సో ఏ వర్క్ అయినా నీతిగా నిజాయితీ ఏ వర్క్ అయినా చేసి డబ్బులు సంపాదించుకోవడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే మర్యాద, డబ్బు ఉంటేనే ఎక్కడికి వెళ్ళినా రెస్పెక్ట్ ఇస్తున్నారు. డబ్బు లేకపోతే అసలు ఎవరు మాట్లాడరు, ఒక విధంగా చూస్తారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ నేను చాలా ఫేస్ చేసిన. సో రిలేషన్స్లో అయినా సరే, ఫ్రెండ్స్ సర్కిల్లో అయినా సరే అలాంటి ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేసాను. అందుకనే ఇంకా ముందు కూడా మీరు ఎవరు ఫేస్ చేయొద్దు. సో ప్రతి ఒక్క అమ్మాయి దాంట్లో ఏదో ఒక కళ ఉంటుంది, అది మీరు నిరూపించుకోవాలి. బట్ నాకు ఏం రాదు ఏం రాదు అని అట్లనే ఇంట్లో ఉండొద్దు. సో ఎవరికో ఏదో ఒక కళ ఉంటుంది. కొంతమందికి స్టిచ్చింగ్ అంటే ఇష్టం, కొంతమందికి బ్యూటిషియన్ అంటే ఇష్టం, కొంతమందికి స్పోర్ట్స్ అంటే ఇష్టం. సో ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా ఉంటారు. కొంతమంది మంచిగా మాట్లాడతారు, కొంతమంది సింగింగ్ చేస్తారు. సో ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు ఊరికే ఇంట్లో కూర్చోకండి. సో ఈ రోజులలో చాలా డిజిటల్ స్కిల్స్ వచ్చాయి, మంచిగా నేర్చుకొని మీ అంతటా మీరు కొంత మనీ అనేది సంపాదించుకోండి, ఎర్న్ చేసుకోండి. అప్పుడే మన ఫ్యామిలీలో కూడా మనకు రెస్పెక్ట్ ఇస్తారు. ఆడపిల్ల అంటే అందరికీ చీప్గానే చూస్తారు, చులకన అంటే ఇంకా అందులో తట్టు ఏం సంపాదించక తిని ఖాళీగా ఉంటున్న వాళ్ళ దగ్గరనైతే ఇంకా ఘోరంగా చూస్తారు. అలాంటి వాళ్ళు చాలామంది దెప్పి పొడుస్తారు, ఈ అమ్మాయి ఏం చేయదు, ఏం చేయదు, ఏం ఇలానే అంటారు. కానీ నువ్వు చేయగలవు, చేస్తావు అని మాత్రం వాళ్ళు ఎప్పుడు అనరు. నిన్ను నువ్వు నమ్ముకోవాలి అంతే తప్ప ఎవరినో నమ్ముకొని నువ్వు ముందుకు రావద్దు. అట్లా నమ్ముకొని ముందుకు వచ్చినావంటే మధ్యలోనే ఆగిపోతావు. వాళ్ళు నీకు ఎవరు నీకు ఎప్పుడు సపోర్ట్ చెయ్యరు, నీ వెనక ఎప్పుడు రారు. నీది నువ్వే అనుకొని నీది నువ్వే నేను చేయగలను అని వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అది ఏ వర్క్ అయినా సరే, ఎంత చిన్న వర్క్ అయినా సరే, చిన్న వర్క్ అని తక్కువ అంచనా మనకు డబ్బులు వస్తున్నాయా రాదా, వస్తలేవా, డబ్బులు ఉంటేనే చెప్పాను కదా మర్యాద అని. డబ్బులు లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా అంటే చాలా ఉంటాయి. అసలు ఏం చేయలేం, డబ్బు లేనిది అసలు ఉండలేం మనం. చాలామంది అనుకుంటారు డబ్బే ఏం అవసరం, ప్రేమ ఉంటే సరిపోతుంది, ప్రేమగా మాట్లాడే నలుగురు ఉంటే సరిపోతుంది అంటే. ఒకసారి ఆలోచించండి, ఎవరండి ఈ రోజుల్లో ప్రేమగా బాగున్నావా అని అడిగేటోళ్ళు? మన దగ్గర డబ్బు ఉంటేనే ఆ పలకరింపు కూడా ఆప్యాయంగా ఉంటుంది. డబ్బు లేకపోతే హే బాగున్నా అంటారు. సో డబ్బు ఉంటే అమ్మ బాగున్నావా, అమ్మ ఏం చేస్తారు, అంత మంచిదేనా అని అడుగుతారు. డబ్బు లేకపోతే పలకరింపు వేరే ఉంటుంది, డబ్బు ఉంటే పలకరింపు వేరే ఉంటుంది. సో ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోండి. ఇంత స్పెసిఫిక్గా నేను ఎందుకు ఇంత చెప్తున్నాను అంటే నేను పడ్డ ఆ బాధలు. బట్ మీరు ఇంకా ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళైతే సో ఇకనైనా చిన్నగా ఏదో ఒక వర్క్ అనేది స్టార్ట్ చేసుకోండి. చాలా బిజినెస్లు ఉంటాయి ఇంటి నుంచి స్టార్ట్ చేసుకుంటే. బిజినెస్ అంటే పెద్ద లక్షల్లో అమౌంట్ పెట్టే బిజినెస్ చేయాలని కాదు. సో పల్లెటూరు వాళ్ళమైనా సరే మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఎలా అంటే మనకు స్టిచ్చింగ్ వచ్చా, దాన్ని ఒక బిజినెస్గా మనం చేసుకోవచ్చు. టైలరింగ్, అదే బ్యూటిషియన్ కూడా మనం ఒక బిజినెస్ లెక్క చేసుకోవచ్చు. దాన్ని కూడా మంచి పద్ధతిగా డైలీ మంచిగా మనం ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవచ్చు. బీడీలు చేస్తారు కొంతమంది, కొంతమంది స్టిచ్చింగ్ చేస్తారు, కొంతమంది బ్యూటిషియన్ చేస్తారు. సో కొంతమంది ఇంట్లో ఉండి ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేస్తారు, పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఇలా ఏదో ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి మనం. చిన్న చిన్నగా స్టార్ట్ చేయాలి, ఒకటేసారి పెద్ద అమౌంట్ పెట్టి స్టార్ట్ చేయాలని అవసరమే లేదు. చాలామంది ఏమనుకుంటారు, బిజినెస్ అంటే లక్షల్లో పెట్టాలి, నా వల్ల కాదు అనుకుంటారు. నీకున్న టాలెంట్ని ఉపయోగించుకుని చిన్న ఇన్వెస్ట్మెంట్ అయినా పెట్టి బిజినెస్ అనేది స్టార్ట్ చేసి నువ్వు గ్రో అవ్వాలి. నువ్వేంటో నువ్వు నిరూపించుకోవాలి. నీకున్న స్కిల్ ఏంటి అని నువ్వు ఐడెంటిటీ చేసుకోవాలి. వేరే వాళ్ళు వచ్చి నీకు చెప్పరు, అది నువ్వు ఊహించుకొని నువ్వు ముందుకనే సాగాలి. సో ప్రతి ఒక్క అమ్మాయి ఇండిపెండెంట్గా ఉండాలని నేను అనుకుంటాను. ఎందుకంటే చెప్పానుగా, చాలా చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టపడ్డాను. ఇప్పుడు నేను ఏదో ఒక వర్క్ చేసుకుంటాను, ఖాళీగా మాత్రం ఉండను. సో నా ప్యాకెట్ మనం అందం నేను చేసుకుంటాను. బట్ నేను డబ్బులు లేనప్పుడు కొంతమంది అడిగేదాన్ని. ఎలా అంటే ఒక 500 కోసం కూడా ఫ్రెండ్స్ సర్కిల్లో అయినా సరే, రిలేషన్ సర్కిల్లో అయినా సరే ఒక 500 కోసం నేను అడిగేదా. అప్పుడు కొన్ని కొన్ని అన్ని రోజులు డబ్బులు ఉండవు. కొందరు అలా ఉంటారు, కొందరు ఇలా ఉంటారు, కొందరు ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొందరు ఉన్నా కూడా లేవంటారు. సో ఏంటంటే నేను స్టిచ్చింగ్ చేసే టైం నేను స్టిచ్చింగ్ చేస్తాను. ఆ టైంలో ఒక్కొక్కసారి డబ్బులు అడ్జస్ట్ కాకపోతుండే. సో ఆ టైంలో ఎవరన్నా అడిగితే ఆమె స్టిచ్చింగ్ చేస్తుంది మళ్ళీ మమ్మల్ని ఎందుకు అడుగుతుంది అని కొంతమంది ఇవ్వకపోయేవాళ్ళు. సో అలా ఎందుకంటే చాలా ఫేస్ చేశాను.
అలాంటి మనీ చాలా బాధపడ్డాను. డబ్బులు లేని రోజులు ఎలా ఉన్నానో నాకు తెలుసు. సో అందుకే ప్రతి ఒక్క అమ్మాయి టైలరింగ్ వచ్చా స్టార్ట్ చేయండి, ఖాళీగా మాత్రం ఉండకండి. టైలరింగ్ మంచి బిజినెస్, దాన్ని ఒక మంచి బిజినెస్ లెక్క మీరు అనుకుని మంచిగా స్టార్ట్ చేయండి. మీ నమ్మకం, మీ మీద మీకు నమ్మకం ఉండాలి, ఎవరి మీద నమ్మకం కాదు. ఎవరు అన్నా పట్టించుకోవద్దు. ఫస్ట్ బయట వాళ్ళు ఏమన్నా పట్టించుకోవద్దు, బయట వాళ్ళు అంటూనే ఉంటారు, మనకి ఏం పెట్టరు. నేను కూడా వెళ్తుంటే చాలామంది అనేవారు, అమ్మాయి ఏం చేస్తుంది, అమ్మాయి ఏం చేస్తుంది. సరే, అమ్మాయిలే అన్నీ చేస్తారు, అమ్మాయిలకి ధైర్యం ఎక్కువ ఉంటుంది. అమ్మాయిలే ఏదైనా అనుకుంటే పట్టు పట్టిరంటే అస్సలు విడువరు, అంత బాగుంటుంది. అమ్మాయిలు కన్సిస్టెన్సీగా చేయండి, ఏది చేసినా మధ్యలో స్కిప్ చేయొద్దు. ఎప్పుడు కానీ ఏ వర్క్ చేసినా మధ్యలో అనేది అసలు స్కిప్ చేయకండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, అది ఒక్కటి అనుకోండి. ఎవరి మీద డిపెండ్ కావద్దు, ఒకరి ముందు చేతి చాపొద్దు. Thank you so much.